నమస్తే అండి, నా పేరు doctor V. హరిరామ్. నేను senior interventional cardiologist, Star Hospital Financial డిస్ట్రిక్ట్స్లో పనిచేస్తున్నాను. హై బ్లడ్ ప్రెషర్ అనగా హైపర్ టెన్షన్ అనే ఈ వ్యాధి, దీని గురించి అందరూ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హై బ్లడ్ ప్రెషర్ అనేది చాలా రోగాలకు కారణం. ఇది హార్ట్ అటాక్స్కి కారణము, అలాగే బ్రెయిన్ స్ట్రోక్స్, బ్రెయిన్లో బ్లీడింగ్కి కారణము, కంటి చూపు కోల్పోవడానికి కూడా చాలా ఇంపార్టెంట్ కారణం హైపర్టెన్సివ్ రెటినోపతి అంటాము. అలాగే ఈ రక్తనాళాలు ఉబ్బిపోయి అన్యూరిజం అని కానీ, రక్తనాళాలు స్ప్లిట్ అయిపోయి డిసెక్షన్ అని కానీ దానికి కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కారణము kidney failure. So hyper tension చాలా రోజులు ఉండడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అయ్యి ఈవెన్ డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ స్టేజ్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం రెగ్యులర్గా బీపీని చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏమనుకుంటారు, నాకు సిమ్టమ్స్ ఏం లేవు, నా కళ్ళు తిరగడం కానీ హెడేక్స్ కానీ ఏం లేవు కాబట్టి నా బ్లడ్ ప్రెషర్ బాగానే ఉంటుంది అనుకుంటారు. So most of the times more than 90% పేషెంట్స్లో blood ప్రెషర్కి వాళ్ళకి సిమ్టమ్స్ ఏమి ఉండవు. వాళ్ళ ప్రెషర్స్ 190, 200 ఉన్నా కూడా వాళ్ళకి బయట ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. సో మనం ఎలా బ్లడ్ ప్రెషర్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇంపార్టెంట్ మెజర్ మన బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోవడం. సో మీ బ్లడ్ ప్రెషర్ని రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండండి. సో రికమెండేషన్స్ ప్రకారము మనకు ఈ బ్లడ్ ప్రెషర్ అనేది మల్టిపుల్ టైమ్స్ చెక్ చేసుకొని 140/90 కంటే ఎక్కువ ఉంటే మనం treatment అనేది స్టార్ట్ చేస్తాం. సో ఎలా చెక్ చేసుకోవాలి? బయట నుంచి రాగానే చెక్ చేసుకోవడం కానీ, ఏదైనా యాంగ్జైటీ ఉన్నప్పుడు చెక్ చేసుకోవడం కానీ చేయకూడదు. ఏదైనా సరే ఒక 10 నిమిషాలు కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకొని తర్వాత డైనింగ్ టేబుల్ మీద మనం బీపీ ఆపరేటస్ పెట్టుకొని, డిజిటల్ యూజువల్గా ఇప్పుడు అందరూ చెక్ చేసేది డిజిటలే కాబట్టి డిజిటల్ మెషిన్ చెక్ చేసుకొని కట్టుకొని రిలాక్స్డ్గా ఒక 10 మినిట్స్ కూర్చున్న తర్వాతే బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకొని ఏ రీడింగ్ వచ్చినా మనం నోట్ చేసుకొని, ఒకవేళ 140/90 కంటే ఈరోజు ఎక్కువ వచ్చిందంటే ఇంకో 24 అవర్స్ తర్వాత రేపు ఎల్లుండి అలా 3 సార్లు 140/90 కంటే పైనది 140 కిందది 90 కంటే ఎక్కువ వచ్చిందంటే మాత్రం మనం ఇమీడియట్గా డాక్టర్ని సలహా తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ ఒకసారి మీరు doctor దగ్గరికి వెళ్ళిన తర్వాత దీని గురించి వాళ్ళు యూజువల్గా కొన్ని కామన్ టెస్టులు చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ఈ బ్లడ్ ప్రెషర్ అనే రోగానికి 100కి 90 మందికి ఏ కారణం ఉండకపోవచ్చు, బట్ 10 మందికి కొన్ని కారణాలు ఉండొచ్చు. ఆ కారణాలు కనుక మనం కనుక్కుంటే వాటిని treatment చేస్తే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసే అవకాశం కొంచెం ఈజీ అవుతుంది. ప్లస్ ఈ బ్లడ్ ప్రెషర్ treatment స్టార్ట్ చేసిన తర్వాత చేసే ముందర చాలామందికి కొన్ని మిత్స్ ఉంటాయి, అంటే అపోహలు ఉంటాయి అన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్, కొన్ని యంగ్ పేషెంట్స్లో 30, 20 సంవత్సరాల వయసు వాళ్ళ బ్లడ్ ప్రెషర్ కనుక ఎక్కువ ఉంటే చాలామంది ఏమనుకుంటారు, ఈ చిన్న పిల్లాడు ఇప్పుడే బీపీ మెడిసిన్ స్టార్ట్ చేయాలా, ఇప్పుడే చేస్తే అలవాటు అయిపోతుందేమో అనేది అనుకుంటూ ఉంటారు. దీనిలో రెండు విషయాలు, ఎందుకంటే బ్లడ్ ప్రెషర్ ఒకవేళ స్టార్ట్ అయ్యి కొన్ని సంవత్సరాలు మనం treatment చేయకుండా ఉంటే 10-15 సంవత్సరాల్లో కిడ్నీ కానీ, కళ్ళు కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ ఇవన్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏజ్తో సంబంధం లేకుండా number of years more important. 30 ఇయర్స్లో మనం treatment యంగ్ అనేసి స్టార్ట్ చేయకపోతే 40 ఇయర్స్లో అన్నీ పాడైపోతే అప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఏ ఏజ్లో డయాగ్నోసిస్ చేసినా treatment అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సెకండ్ థింగ్, అలవాటు అయిపోతుందేమో అని చాలామంది అంటూ ఉంటారు. ఈ అలవాటు అయిపోవడం అనేది అది ఒక పెద్ద అపోహ లాంటిది. సో అలవాటు అయిపోయే మెడికేషన్స్ యూజువల్లీ మన నిద్ర మాత్రలు కానీ ఇలాంటివి అలవాటు అయిపోతాయి. ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఒక లాంగ్ టర్మ్ ప్రాబ్లం కాబట్టి ఇది మనం ఈ రోజు మెడిసిన్ వాడుకుంటే ఈ రోజు కంట్రోల్ అవుతుంది, రేపు మెడిసిన్ వాడుకుంటే రేపు కంట్రోల్ అవుతుంది, అలాగే ఒక సంవత్సరం వాడుకుంటే సంవత్సరమే కంట్రోల్ అవుతుంది. మనకు లాంగ్ టర్మ్ కంట్రోల్ కావాలి అంటే మాత్రం లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వాడుకోవాల్సి వస్తుంది. సెకండ్ థింగ్, కొన్ని కొన్ని రోజులు మెడిసిన్స్ వాడిన తర్వాత నార్మల్ వచ్చిన తర్వాత ఇంకేంటి నార్మల్ వచ్చేసింది నేను మెడిసిన్ స్టాప్ చేసేస్తా అనుకుంటారు. ఇది కూడా చాలా తప్పు. ఎందుకంటే ఈ మెడిసిన్స్ వాడడం వల్ల మన బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అయింది కానీ అది పోయే అవకాశం చాలా తక్కువ. థర్డ్ థింగ్, చాలామంది ఏం చేస్తారు, నాకు మెడిసిన్స్ వద్దు, నేను డైట్ కంట్రోల్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను అనేసి. సో ఎక్సర్సైజ్, డైట్ కంట్రోల్ అనేవి బార్డర్ లైన్ బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు చాలా ఉపయోగపడతాయి. అంటే 140కి 145 అలాంటివి ఉన్నప్పుడు 6 మంత్స్ మనం ట్రయల్ దాకా ఇచ్చుకోవచ్చు. బట్ 190 ఉన్న వాళ్ళు కూడా నేను మెడిసిన్స్ వాడను, ఓన్లీ డైట్ కంట్రోల్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను అనేది చాలా కష్టం. ఎందుకంటే దీంతో ఒక 5 నుంచి 10 మిల్లీమీటర్ల సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ మాత్రమే తగ్గించడానికి వీలవుతుంది. అది కూడా రెగ్యులర్గా చేస్తే. రెగ్యులర్గా చేయకుండా అప్పుడప్పుడు చేసినప్పుడు అది కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టం.